వచ్చే ఆదివారం ఆ మందిరం ఎలా నిర్మించారు ఎవరు నిర్మించారు ఎంతకాలం నిర్మించారు ఎంత అద్భుతంగా నిర్మించారు బహు శక్తివంతమైన సందేశం అద్భుతంగా మూడు వేల సంవత్సరాల క్రితం సొలోమోను ఏ రీతిగా మందిర నిర్మాణం కోసం ఏర్పాట్లు చేశాడు మనం కళ్ళకు కట్టినట్టుగా చూడబోతున్నాం ఎక్కడెక్కడ నుంచి ఆ కలప ఆ సీతారు రాను ఎలా వచ్చింది అద్భుతమైనటువంటి చిత్రాన్ని మీ ముందు తీసుకురాబోతున్నా కాబట్టి వచ్చే ఆదివారం ఏ ఒక్కరు మిస్ కావద్దని మనం చేస్తున్నాను వచ్చే ఆదివారము కృతజ్ఞత ఆదివారం కనుక ఏ ఒక్కరు అస్సలు మిస్ కాకండి క్రమముగా ప్రతి ఆదివారము సమయానికి రండి సంతోషంగా రండి సకుటుంబంగా రండి ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు ఉదయం తొమ్మిది గంటలకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు రండి కుటుంబంగా రండి స్థలం మీరా కన్వెన్షన్ హాల్ ఎస్పీ నగర్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎదురుగా కేజీ బస్ డిపో ప్రక్కన ఈసీఐఎల్ రోడ్ ఈసీఐఎల్ మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ వన్ త్రిబుల్ జీరో త్రిబుల్ ఫైవ్ సెవెన్ ఫోర్